అందరికీ నమస్తే అండి. నేను మీ Bashabhai, managing director, Supreme Layouts and Apartment Private Limited. ఈ మధ్యకాలంలో నాకు చాలామంది అడుగుతున్నారు, షాబాద్ వైపు ఏ విధంగా రియల్ ఎస్టేట్ ఉంది, అటువైపు మనం ఇన్వెస్ట్ చేయొచ్చా లేదా అని చెప్పి అడుగుతున్నారు. సో చాలా మెసేజెస్ కూడా వస్తున్నాయి. మీ అందరి యొక్క కోరిక మేరకు నేను ఆ లొకేషన్ గురించి మీకు నేను కొంచెం ఎక్స్ప్లె ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. సో ప్రత్యేకంగా షాబాద్ గురించి చెప్పాలి అంటే ఇక ప్రజెంట్ ఇక ఇప్పుడు అక్కడ కూడా మనకి నానక్రామగూడలో ఏదైతే IT financial district ఉందో అక్కడ హైదరాబాదులో కూడా చందనవేలి హైదరాబాద్లో కూడా అక్కడ కూడా ఒక IT cluster develop చేశారనమాట. త్రిబుల్ వన్ జీవో దాటిన తర్వాత ఇప్పుడు మనకు కోకాపేట శంకర్పల్లి రోడ్ నుంచి శంకర్పల్లి నుంచి చేవెళ్ళ, చేవెళ్ళ తర్వాత షాబాదే మనకు. అట్ the same time ఇటువైపు నార్సింగి తర్వాత శంషాబాదు తర్వాత అటువైపు నుంచి కూడా మనకు శం శంషాబాద్ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి మనకు షాబాద్ ఏదైతే హైదరాబాద్ కానీ చందనవేలి కానీ ఏదైతే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ లాగా మనకు లేఅవుట్ ఫామ్ చేశారో ఆ సరౌండింగ్స్లో కూడా ఇప్పుడు రియల్ ఎస్టేట్ స్టార్ట్ అయింది. సో అక్కడ కూడా లేఅవుట్స్ వస్తున్నాయి, అక్కడ కూడా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు అందుబాటులో రేట్లో ఉన్నాయి, ఒక పదివేలు, పన్నెండు వేలు, తొమ్మిది వేలు అంటే ఎంతో దూరం వెళ్ళిపోయే కంటే ఇప్పుడు ఇరవై వేలు ముప్పై వేలు ఉన్నటువంటిది సంగారెడ్డి మనం వెళ్ళినట్టయితే ఇప్పుడు అక్కడ కొంచెం రేట్స్ అనేవి శంషాబాద్ నుంచి ఒక పది పన్నెండు కిలోమీటర్లు ఉండడము, చేవెళ్ళ నుంచి ఒక ఎనిమిది తొమ్మిది కిలోమీటర్లు ఉండడము, ఇటువైపు నుంచి మనకు మనకు అప్పా జంక్షన్ నుంచి ముందుకెళ్ళిపోతే మొయినాబాద్ నుంచి కూడా అక్కడికి వెళ్ళొచ్చు అనమాట. సో ఆ కనెక్టివిటీస్ బాగున్నాయి కాబట్టి మనము త్రిబుల్ వన్ జీవో అనేది అక్కడ కూడా ఉన్నప్పటికీ కూడా మొయినాబాద్ వైపు నుంచి మొయినాబాద్ నుంచి మనం చందన్ వ్యాలీ అక్కడికి వెళ్తాం అనమాట. సో అక్కడ కూడా కంపెనీస్ ఆల్రెడీ వచ్చేసాయి. మీరు కూడా కావాలంటే కావాలంటే చందన్ వ్యాలీ కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి లేఅవుట్ డెవలప్మెంట్ ఏదైతే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ లాగా డెవలప్ చేశారో ఆ లొకేషన్లోకి వెళ్ళి చూడండి. సరౌండింగ్స్ కూడా ఎప్పుడు లేఅవుట్లు వస్తున్నాయి అనమాట. ల్యాండ్స్ కొనుక్కునే వాళ్ళు కూడా ఇప్పుడు అక్కడ ల్యాండ్ కొనొచ్చు, కోటి కోటి పది పది లక్షలు, కోటి ఇరవై లక్షలకి అట్లా ఎకరం దొరుకుతుంది. అంటే తొంభై ఎనభై లక్షల నుంచి కోటి ఇరవై లక్షల వరకు కూడా ల్యాండ్ దొరుకుతుంది. కాబట్టి కొంచెం ఆ లొకేషన్లోనే ల్యాండ్ కొని లేఅవుట్ వేయగలిగే పరిస్థితి ఉంది. పన్నెండు వేలు పదమూడు వేలలో కూడా గజం రేట్లు దొరుకుతుంది. ఇప్పుడు అక్కడ కూడా మంచి ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇటువైపు శంషాబాద్ నుంచి కొత్తూరు వెళ్ళి, కొత్తూరు నుంచి షాద్ నగర్ వెళ్ళి కంటే ఇటువైపు ఇటువైపు మళ్ళీ తీసుకొని మా అప్పా జంక్షన్ నుంచి వెళ్ళొచ్చు, మనం ఇటువైపు నుంచి శంకరపల్లి వెళ్ళి చేవెళ్ళు వెళ్ళి షాబాద్ వెళ్ళొచ్చు. ఇట్లా మనం నార్సింగి జంక్షన్ నుంచి కూడా వెళ్ళొచ్చు అనమాట. నార్సింగి జంక్షన్ నుంచి వెళ్ళొచ్చు, అప్పా జంక్షన్ నుంచి వెళ్ళొచ్చు, అటువైపు శంషాబాద్ జంక్షన్ నుంచి రైట్కి వెళ్ళొచ్చు. అక్కడ కూడా మనకు చాలా వరకు కాలేజెస్ ఉన్నాయి, ఈ శంషాబాద్ షాబాద్ అనేది మండల హెడ్ క్వార్టర్ అనమాట. సో త్రిపుల్ వన్ జీవో దాటిన తర్వాత ఉంది కాబట్టి హైదరాబాద్ పీపుల్ ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోదలుచుకున్నారో వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు పన్నెండు పదమూడు వేల రూపాయలు అక్కడ గజం ఉంది. సో ప్లాట్లు కొనుక్కునే వాళ్ళు ప్లాట్లు కొనుక్కోవచ్చు, ల్యాండ్లు కొనుక్కునే వాళ్ళు కూడా మనకు ల్యాండ్ అంటే ఎవరు తెలియనటువంటి ప్రదేశం అనమాట ఇప్పుడు అది. ఎందుకంటే మీకు ఈ హైవేలకు హైవేలకు సంబంధం లేకుండా అటు నేషనల్ హైవేలకు సంబంధం లేకుండా అక్కడ రియల్ ఎస్టేట్ నడుస్తుంది ప్రజెంటు. ఎందుకంటే అది కూడా నేషనల్ హైవేకి అనుకోవాలి మనం. ఎందుకంటే కంది నుంచి ఏదైతే ఉందో కంది నుంచి మనకు షాద్నగర్ వెళ్తుంది అన్నమాట ఆ హైవే. ఏదైతే సిటీకి సంబంధం లేని వెహికల్స్ అన్నీ కూడా హైదరాబాద్ సిటీకి రానా రాకూడదు, బెంగళూరు వెళ్ళిపోవాలి, కర్నూలు వెళ్ళిపోవాలి అనుకున్న వెహికల్స్ అన్నీ కూడా మనకు అటే వెళ్తాయి అన్నమాట. లారీలు కానివ్వండి, బస్సెస్ కానివ్వండి, ఇవన్నీ కూడా. సో షాబాద్ అనేది మెయిన్ రోడ్ మీద ఉంటుంది, చందనవేలి హైదరాబాద్ అనేది కొంచెం లోపలికి ఉంటుంది కాబట్టి ఆ లొకేషన్లో కూడా ల్యాండ్ కొనుక్కోవచ్చు. మంచి అందుబాటులో ప్లాట్స్ ఉన్నాయి కాబట్టి ప్లాట్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయండి. Thank you.